హలో అండి, అందరికీ అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ జనవరి ఆరవ తేదీ నుండి పెన్షన్ వెరిఫికేషన్ అయితే మొదలైందండి. ఈ పెన్షన్ వెరిఫికేషన్ ఆగస్టు వరకు అయితే పూర్తయిపోయింది. అయితే ఈ పెన్షన్ వెరిఫికేషన్లో అర్హత లేదని ఎవరినైతే భావించారో వాళ్ళ లిస్ట్ అయితే మరలా రిలీజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళకి అప్పీల్ చేసుకునే అవకాశం కూడా గవర్నమెంట్ అయితే ఇచ్చింది. ఈ అప్పీల్ చేసుకునే వాళ్ళకి మరలా నోటీసులు ఇచ్చి మరలా వాళ్ళకి వెరిఫికేషన్ చేసి వాళ్ళు అర్హత కలిగి ఉన్నట్టయితే వాళ్ళకి పెన్షన్ అయితే కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్న టైంలో అయితే ఇంటిమేషన్ నోటీసులు ఇంకా రాలేదని చాలా మంది కామెంట్ చేస్తున్నారు. అలాగే కొంతమంది ఏంటంటే పెన్షన్ వెరిఫికేషన్ మొదలైనప్పటి నుంచి వాళ్ళు అసలు వెరిఫికేషన్కే వెళ్ళలేదు, వాళ్ళకి అసలు నోటీసే ఇవ్వలేదు అంటున్నారు. అలాగే కొంతమంది నోటీసులు తీసుకొని కూడా వెరిఫికేషన్కి వెళ్ళని వాళ్ళు కూడా ఉన్నారు. అసలు ఈ నోటీసులు ఎందుకు రావట్లేదు, ఎందుకు టైంకి మీకు ఇవ్వట్లేదు, ఎందుకు లేట్ అవుతుంది అనేది ఈ వీడియోలో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ అప్పీల్ ఇంటిమేషన్ నోటీసులు అయితే ఈ అక్టోబర్ ఎనిమిదవ తేదీ నుండి అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది మాకు నోటీసులు రావడం లేదు రావడం లేదు ఎప్పుడు ఇస్తారు అని కామెంట్ చేస్తున్నారు కదా. అసలు నోటీసులు ఎందుకు రావట్లేదు అంటే కొంతమంది ఒక ఏరియాలో నివసిస్తూ ఉంటారు, పెన్షన్ మాత్రం వేరొక సచివాలయంకి వెళ్ళి ఆ పెన్షన్ ఇచ్చే రోజున వెళ్ళి పెన్షన్ తీసుకొని మరలా వాళ్ళ ఏరియాకి వచ్చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నోటీస్ ఇచ్చేటప్పుడు ఏమవుతుంది అంటే ఈ నోటీస్ వాళ్ళు పెన్షన్ తీసుకునే రోజే వస్తారు, మిగతా రోజుల్లో ఆ ఊర్లో వాళ్ళు నివసించరు. అలాంటప్పుడు ఈ నోటీస్ వాళ్ళ వరకు చేరలేదు. అలాగే చాలా మంది వృత్తిపరంగా పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. అధికారులు వచ్చి నోటీస్ ఇచ్చే టైంకి వాళ్ళ ఇంటి దగ్గర ఉండదు. ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకి నోటీస్ అందడంలో కొంత సమయం అయితే పడుతుంది. అంతేగాని నోటీసే ఇవ్వలేదు అనేది మాత్రం ఉండదు. కొంతమంది ఏంటంటే నోటీస్ తీసుకొని కూడా వెరిఫికేషన్కి వెళ్ళట్లేదు. అంటే వెరిఫికేషన్కి వెళ్ళామంటే అక్కడ నిజంగా మాకు అర్హత లేని వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది దొంగ పెన్షన్లు ఉండేవాళ్ళు, అక్కడ నిజంగా మాకు అర్హత ఉండదు అని తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు ముందే పెన్షన్ వెరిఫికేషన్కి వెళ్ళడం అయితే మానేస్తున్నారు. వాళ్ళు వెరిఫికేషన్ చేసుకున్నా సరే వాళ్ళ నిజం బయటపడిపోతుందని వెరిఫికేషన్కి వెళ్లకుండా కొంతమంది అయితే ఉండిపోయారు. కొంతమంది ఏంటి ఏరియాలో లేకపోవడం, వాళ్ళ డేటా మిస్ అయిపోవడం, అధికారులు వచ్చే టైంకి వీళ్ళు వృత్తిపరంగా పనులకు వెళ్ళిపోవడం, వీటి కారణంగా వాళ్ళకి నోటీస్ అందడంలో ఆలస్యం అవుతుంది. కానీ నోటీస్ మాత్రం ఖచ్చితంగా మీకు రావడం అయితే జరుగుతుంది. ఒకరోజు ముందు వెనక అవ్వచ్చు, కానీ నోటీస్ అయితే మీకు ఫస్ట్ ఇష్యూ అయిన నోటీస్ మాత్రం మీకు ఖచ్చితంగా చేరుతుంది. ఇప్పుడు ఎవరైతే పనులకు వెళ్ళిపోతున్న వాళ్ళు ఉంటారు కదా, అలాగే ఏరియాలో ఉండని వాళ్ళు ఎవరైతే ఉంటారు కదా, ఆ దగ్గర నివసిస్తూ వేరే దగ్గర పెన్షన్ తీసుకుంటూ ఉండే వాళ్ళు ఉంటారు కదా, పెన్షన్ తీసుకున్నప్పుడు మాత్రమే వాళ్ళు సచివాలయం ఉన్న ఊరికి వస్తారు. తర్వాత వాళ్ళు యథావిధిగా ఎక్కడైతే నివసిస్తున్నారో అక్కడికి వెళ్ళిపోతారు. అలాంటి వాళ్ళు ఎవరైనా మాకు నోటీస్ ఇంకా రాలేదు అని కంగారు పడుతూ ఉంటే ఒకసారి సచివాలయం వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి, ఏం పర్వాలేదు. ఒకవేళ మీ నోటీస్ వచ్చి మీరు లేని కారణంగా నోటీస్ మీకు అందకపోయి ఉండొచ్చు. సో ఒకసారి కనుక్కోవడంలో తప్పేం లేదు కదా. నోటీస్ రాలేదు రాలేదు అని బాధపడడం కన్నా ఒకసారి కనుక్కోవడంలో తప్పేమీ లేదు. అలాగే కొంతమంది వరకు డేటా అయితే మిస్ అయిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి నోటీస్ అందకపోవడం అయితే జరుగుతుంది. అలాగే ఫస్ట్ నుండి ఎప్పుడైతే వెరిఫికేషన్ స్టార్ట్ అయిందో అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు మేము వెరిఫికేషనే చేయించుకోలేదు అనే వాళ్ళు ఉన్నారు చాలా మంది. అంటే వాళ్ళకి ఫస్ట్లోనే మాకు నోటీస్ అనేది ఇవ్వలేదు, నోటీస్ ఇవ్వలేనప్పుడు మేము వెరిఫికేషన్ ఎక్కడ చేయించుకుంటాం అని ఆగిపోయే వాళ్ళు ఉన్నారు. అంటే అప్పట్లో వాళ్ళకి నోటీస్ ఎందుకు రాలేదంటే వాళ్ళ డేటా మిస్ అయిపోవడం కారణంగా, ఇలాంటి కారణాల వల్ల వాళ్ళకు నోటీస్ రాకపోయి ఉండొచ్చు. అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది అయితే పెన్షన్ తీసుకుంటున్నారో అంతమందికి వెరిఫికేషన్ అయితే చేయడం జరిగింది జనవరి ఆరవ తేదీ నుండి. ఒకరికి నోటీస్ ఇవ్వలేదు, ఒకరికి ఇచ్చారా అని లేదు, అందరికీ నోటీసులు ఇవ్వడం జరిగింది, అందరికీ వెరిఫికేషన్ చేయడం కూడా జరిగింది. అయితే మరి వాళ్ళకే ఎందుకు నోటీస్ ఇవ్వలేదు ఫస్ట్ నుండి, నో వాళ్ళకే ఎందుకు ఇవ్వలేదు అంటే వాళ్ళ డేటా మిస్ అయిపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళు కూడా ఒకసారి సచివాలయానికి వెళ్ళి కనుక్కోండి. దీని కారణంగా ఈ ముందు ముందు ఏం జరుగుతుందో మనం చెప్పుకోలేం కదా. సో ఒక్కసారి సచివాలయంకి వెళ్ళి కాంటాక్ట్ అయినంత మాత్రాన ఏమీ అయిపోము. ఒకసారి వెళ్ళి ఎందుకు అసలు నోటీస్ రాలేదు అని కనుక్కోవడంలో తప్పేమీ లేదు, ఒకసారి కనుక్కోండి. అలాగే మేము ఇంటి వద్దనే ఉంటున్నాం కానీ ఇంకా మాకు నోటీస్ ఇవ్వలేదు అని అనే వాళ్ళు ఏంటంటే ఒకరోజు ముందు వెనక అవుతుంది. వెరిఫికేషన్ మాత్రం అప్పీల్ చేసుకున్న ప్రతి వాళ్ళకి నోటీస్ ఇవ్వడం జరుగుతుంది, వెరిఫికేషన్ జరగడం కూడా జరుగుతుంది. ఎవరికైతే నోటీస్ ఇచ్చారో వాళ్ళు ఆగిపోకుండా వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. మీకు ఖచ్చితంగా పెన్షన్ కంటిన్యూ అయ్యే ఛాన్స్ ఉంది. సో ఖచ్చితంగా వెరిఫికేషన్కి వెళ్ళండి. ఈ వీడియో మీ అందరికీ బాగా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంటి దగ్గర లేకపోవడం కారణంగా మీకు నోటీస్ రాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఒక ప్రదేశంలో నివసిస్తూ వేరే ఒక ప్రదేశంలో పెన్షన్ తీసుకునే వాళ్ళు ఉన్నారు కదా, అలాంటి కారణాల వల్ల కూడా వాళ్ళకి నోటీస్ రాకపోయి ఉండొచ్చు. సో ఒక్కసారి సచివాలయంలో కనుక్కోండి మీకు నోటీస్ ఎప్పుడు ఇస్తారో. నోటీస్ ఇచ్చిన వాళ్ళు లేట్ చేయకుండా మీకు ఇచ్చిన టైంలో మీకు ఇచ్చిన ప్లేస్లో వెరిఫికేషన్కి అయితే వెళ్ళండి. మీ పెన్షన్లన్నీ కంటిన్యూ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ వీడియో చాలా మందికి యూజ్ అవుతుంది, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.